ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ. జన్మ జన్మల్లో వెంటాడే కర్మలు, మీరు ఏ కర్మలు చేశారో తెలుసా? కర్మ సిద్ధాంతం అంటే ఏమిటి? పుట్టిన ప్రతి జీవి తాను చేసుకున్న కర్మలను అనుభవించి తీరాల్సిందే. అసలు కర్మలు ఎన్ని రకాలు? అవి మనిషి ఏ విధంగా వెంటాడుతాయి? జీవి చేసే కర్మలను ఎవరు లెక్కిస్తారు? ఎవరు శిక్షిస్తారు? కాలం లెక్కిస్తుందా? కర్మ శిక్షిస్తుందా? తెలుసుకుందాం. మానవుడు తన జీవితం కాలంలో అనేక కర్మలు చేస్తూ ఉంటాడు. చేసిన ప్రతి కర్మకు ఫలితం అనుభవిస్తూనే ఉంటాడు. ఈ ఫలితాలను కర్మ ఫలితాలు అంటారు. ఈ కర్మ ఫలితాలు మనిషి వెంటే అనేక జన్మలలో ప్రయాణిస్తూ ఉంటాయి. జీవుల పుణ్యకర్మలను పక్వానికి వచ్చినప్పుడు దేవలోకంలో జన్మించి ఆ భోగములను అనుభవించి తిరిగి భూమి మీద పుడుతూ ఉంటారు. అలాగే పాపకర్మలు పక్వానికి వచ్చినప్పుడు భూమి మీద ఏదో ఒక రూపంలో పుట్టి వాటిని అనుభవించి తీరాల్సిందే. అయితే భూమి మీద పుట్టిన ఏ జీవికైనా శరీరం, మనసు ఉంటాయి, కానీ బుద్ధి ఉండదు. ఈ భూమి మీద పుట్టిన ఏకైక జీవి మనిషి మాత్రమే. శరీరం, మనసుతో పాటు బుద్ధి కూడా ఉంటుంది. కాబట్టి మనిషి జన్మ జన్మలలోని పాపపుణ్య కర్మలను అనుభవించడంతో పాటు కొత్త కర్మలు చేయకుండా ఉండే అవకాశం ఉంటుంది. అందుకే ఆది శంకరాచార్యులు కూడా వివేక చూడామణిలో జంతూనాం నర జన్మ దుర్లభం అన్నారు. అంటే అన్ని జన్మలలో కెల్లా మానవ జన్మ ఉత్తమమైనది, దుర్లభమైనది అని అర్థం. మనం చేసే కర్మలలో ప్రతి కర్మ ఎప్పుడో ఒకప్పుడు ఫలితాన్ని ఇచ్చే తీరుతుంది. ఫలితాన్ని ఇచ్చే సమయాన్ని బట్టి, కర్మలను బట్టి మూడు రకాలుగా విభజించారు. అందులో మొదటిది ఆగామి కర్మలు, రెండవది సంచిత కర్మలు, మూడవది ప్రారబ్ధ కర్మలు. ఆగామి కర్మలు: మనం భోజనం చేస్తే ఆకలి తీరుతుంది, నీళ్లు తాగితే దాహం తీరుతుంది. ఎవరైనా తిడితే వాడు బలం కలవాడైతే తిరిగి కొడతాడు, అదే కర్మఫలం. ఇలా కొన్ని కర్మలు అప్పటికప్పుడే ఫలితాన్నిచ్చి శాంతిస్తాయి. అలా శాంతించే కర్మలనే ఆగామి కర్మలు అంటారు. ఇక సంచితి కర్మలు: కొన్ని కర్మలను వెంటనే ఫలితాన్ని ఇవ్వవు. ఉదాహరణకి ఒక చెట్టును నాటడం, ఒక చెరువు త్రవ్వించడం, ఒక పాఠశాల కట్టడం, దాన ధర్మాలు చేయడం, ఒకడిని పరోక్షంగా దూషించడం, ఇలాంటి కర్మలు అదే జన్మలో ఫలితాన్ని ఇవ్వవు. అవి మరో జన్మ ఫలితాన్ని ఇస్తాయి. ఇక ఒక జన్మ నుంచి మరో జన్మకు మోసుకు వచ్చే కర్మలనే సంచిత కర్మలు అంటారు. ఒక శరీరంతో చేసే పనులకు చెందిన ఫలితాలను మరో శరీరంతో అనుభవించడము అన్నమాట. అవి మంచి కావచ్చు, చెడు కావచ్చు. ఇక ప్రారబ్ధ కర్మలు ఒక జీవుడు చేసిన కర్మలను అనుభవించడానికి ఒక జన్మను ఎత్తాల్సి వస్తుంది. అటువంటి కర్మలనే ప్రారబ్ధ కర్మలు అంటారు. ఉదాహరణకు ఎవరైనా ఒక జన్మలో ఒక కుక్కనో పిల్లినో కొట్టి ఉంటే సేమ్ అలాగే ఆ కుక్కతోనో పిల్లితోనో కొట్టించుకోవడానికి ఆ జీవి మళ్ళీ కుక్కగానో పిల్లిగానో జన్మ ఎత్తాలి. ఆ ఎత్తిన జన్మలను అనుభవించేవే ప్రారబ్ధ కర్మలు. ఈ ప్రారబ్ధ కర్మలు అనుభవించేదాకా ఆ జీవి శరీరంతోనే ఉండాలి. ఇక సమయంలో చేసే మరికొన్ని కర్మలు మాత్రం సంచిత కర్మల్లో చేరిపోతాయి. ఇలా తమ కర్మలను అనుభవించడానికి ఒక జీవును మళ్ళీ జన్మ ఎత్తుతుంటాయి. గీతలో కృష్ణుడు చెప్పినట్టు వేల మందిలో కొందరు మాత్రమే దైవాన్ని అన్వేషించి చివరికి మోక్షాన్ని పొందుతారు. మిగిలిన వాళ్ళు జనన మరణ చక్రంలో తిరుగుతూ ఉండాల్సిందే. పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం. ఇక జీవి చేసే ప్రతి కర్మను కాలం లెక్కిస్తుంది. టైం వచ్చినప్పుడు ఆ జీవి చేసిన కర్మలను అనుభవించేలా కాలమే చేస్తుంది. ఆ కర్మలే మనిషి చేసిన మంచి చెడులను తిరిగి ఇస్తూ ఉంటుంది. కర్మ ఖచ్చితంగా ఏది చేసినా కూడా తిరిగి మనకు అవి వెన్నంటే వస్తూ ఉంటాయి. అందుకే కర్మ చేసే ముందు ఆలోచించి చేయండి, మంచిదైనా చెడు అయినా. విన్నారుగా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి. సర్వేజన సుఖినో భవంతు.